హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు మీ పర్సన్ నేమ్ అయితే మీరైతే ఒక 3 టైమ్స్ అయితే తలుచుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ప్రేమ, పెళ్లి అనే రిలేషన్తో మిమ్మల్ని మోసం చేసిన వారి లైఫ్ ఎలా ఉందో చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. High Priestess, Four of Swords, King of Swords, King of Wands, the Hanged Man, King of Cups, Ace of Pentacle, Four of Swords, Two of Swords, Eight of Pentacle. అన్నీ ఈరోజు ఎక్కువగా సోర్స్ కార్డ్సే వచ్చాయండి. సోర్స్ అనే ఎనర్జీస్ ఎక్కువ వచ్చాయి. పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. తన ఈగో, గర్వం వల్లనే మొత్తం టోటల్గా ఇలా జరిగిపోయింది అని అయితే అనుకుంటూ ఉన్నారు.
అక్కడ వారు మిమ్మల్ని అంటే మోసం చేసి వెళ్ళి వాళ్ళు చూజ్ చేసుకున్న థర్డ్ పార్టీ ఎలాంటి వారంటే ఆ లేడీ అన్నమాట. ఒక లేడీ, ఆమె ఎవరు మదర్ క్యారెక్టర్ అయి ఉండొచ్చు, తన రొమాంటిక్ ఫిగర్ అయి ఉండొచ్చు, తను మల్టీ రిలేషన్షిప్తో తను ప్రజెంట్ ఎవరి దగ్గర ఉంటున్నారో ఆ లేడీ అయితే వెరీ కన్నింగ్ ఉమెన్ అండి. ఆమె చేతుల్లో మీ పర్సన్ ఇప్పుడు ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉండిపోయారన్నమాట. తను ఏ ప్రామిసెస్ ఫేక్ అన్నీ చేసి మీ పర్సన్ని అట్రాక్ట్ చేసేసిందో ఇప్పుడు తనైతే మాట నిలుపుకోవడం లేదు. అంటే ఇప్పుడు వచ్చినావు కదా అంటే మీరు వెళ్ళే వరకు మీ పర్సన్ తోటి బాండ్ అనేది చాలా క్లోజ్గా కనెక్ట్ అయిపోయి ఉన్నారనమాట. మీరు వెళ్ళిపోయిన తర్వాత తన లైఫ్లో తను చూజ్ చేసుకుంటూ అంటే తనకి నచ్చినట్టుగా తన రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేసుకుంటూ తన లైఫ్ తాను జీవిస్తూ తన లైఫ్లో తనైతే ముందుకెళ్ళిపోతుంది. మీ పర్సన్ ఏమో ఇలా ఇబ్బందులు పడుతూ నైట్ పడుకున్నప్పుడు మీ పర్సన్కి మీ గురించి ఆలోచనలు, ఏం జరిగినాయి, ఏంటి నా లైఫ్ మొత్తం ఇలా అతలాకుతలం అయిపోయింది, ఇక్కడ ఎవరిది తప్పు, నాదా తనదా అని ప్రతిరోజు క్షణం అయితే ఆలోచించుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ని కూడా చాలామంది మీ గురించి అడగడం అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీతోటి టోటల్గా రిలేషన్ అనేది కట్ అయిపోయిందా, లేదా మళ్ళీ అంటే ఒక కోర్టులో కానీ లేదా పెద్ద మనుషులలో కానీ నడుస్తుందా, ఒకవేళ లవ్ బాండ్ అనుకోండి, ఇంకా మీరు ఉన్నారా లవ్లోనే కట్ అయిపోయారా అని మీ పర్సన్ అయితే చాలామంది అడగడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అయితే మీరు కనుక ఒక 3-4 ఇయర్స్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీకు ఈ రీడింగ్ అయితే రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ ఇలా మీ గురించి బాధపడుతూ ఇబ్బందులు పడుతూ ఇలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. మీకు చేసిన దానికైతే చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకు బాధపడుతూ ఉన్నారంటే తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అది ఈ థర్డ్ పార్టీ వారు ఇవ్వడం లేదు. తను ఏంటంటే తనకి అన్నీ కావాలా, తన లైఫ్ గ్రోత్ అనేది ఉండాలి, తనను తాను ఒక షో ఆఫ్ చేసుకునే ఉమెన్ అన్నమాట. అంటే తను ఎలా ఉంటుందంటే ఒక సైలెన్స్ అనేది మెయింటెనెన్స్ చేస్తుంది ఈవిడ. చేసుకుంటా తను ముందుకు రాదండి. తను తెర ముందుకు వచ్చి ఇది అని చెప్పదన్నమాట సిచ్యువేషను. తెర వెనకాల ఉండి మొత్తం సీన్ అంతా ఇక్కడ స్విచ్ చేస్తే ఎక్కడో ఉన్న బల్బు వెలగాలని అంటాం కదా, అలాంటి ఎనర్జీస్ ఉన్న పర్సన్ అన్నమాట. ఈమెది మొత్తం చేస్తుంది. ఈమె అంటే ఈమెది ఒక వైరస్ లాంటి తత్వం అన్నమాట. తను ఎక్కడో ఉంటుంది, ఎక్కడో పనిచేస్తుంది. అలాంటి సిచ్యువేషన్ ఉన్న ఉమెన్ అన్నమాట. ఇప్పుడు ఈవిడ చేతిలో మీ పర్సన్ అయితే విరుక్కపోయి ఉన్నారు. ఈవిడ చెప్పినట్టు మీ పర్సన్ అయితే వినాలి. అది మీ పర్సన్కి ఇబ్బందిగా, భారంగా అనిపిస్తూ ఉంది. తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది లేదు. తనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. ఇవన్నీ కూడా తను ఎవరికి చెప్పుకోరండి. మీ పర్సన్ కూడా హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి. నా ప్రాబ్లం ఇది అని చెప్పుకోరు. ఎందుకు అని అంటే మీకు చేసిన కర్మ అనేది ఉంటుంది కదా, అది మీ పర్సన్కి తగిలిందని వేరే వాళ్ళు అంటారని కూడా మీ పర్సన్ అయితే చెప్పుకోడు. చెప్పుకోక నాకేంటి, నేను హ్యాపీగా ఉన్నా, దర్జాగా ఉన్నా, నాకేంటి ఆస్తి లేవా, ఇది లేదా, అది లేదా అని షో ఆఫ్ చేస్తారన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇంకొక కొన్ని సందర్భాలలోనేమో వ్యక్తం చేస్తారు. వ్యక్తం ఎందుకు చేస్తారు అని అంటే ఇతరులను వాళ్ళని అయ్యో పాపం వాళ్ళకి ఇలాగ అయిందట అని సానుభూతి పలికి, లేదా వాళ్ళకి ఏదైనా అంటే కొందరు సిక్ అయిన అంటే వాళ్ళ ఇంటికి ఎవరైనా వస్తారనుకోండి, ఏదైనా తీసుకొచ్చి అయ్యో పాపం అని అంటూ ఉంటారు కదా, ఏదైనా గిఫ్ట్ లాగా లేకపోతే మినిమం ఫ్రూట్స్ అవి ఇవి తీసుకొని వెళ్తారు కదా, వాటి ఖర్చు కూడా మిగిలింది అని అనుకునే టైపు మీ పర్సను. అలా కూడా బాలేదు అని ఎక్స్పోజ్ అయితే చేస్తున్నారు. రకరకాలుగా ఆలోచిస్తాను అనమాట. వాళ్ళ ఇంట్లో అలాంటి సిచ్యువేషన్స్ అయితే ప్రజెంట్ తను ఉన్న దగ్గర అలాంటివి అయితే నడుస్తూ ఉన్నాయి. ఆ పర్సన్ అయితే చాలా కష్టపడుతూ ఉన్నారు. అంటే తన లైఫ్ అనేది ముందుకు పోవడానికి చాలా ఇబ్బందులు అవి ఇవన్నీ దాటేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. థర్డ్ పార్టీ చెప్పిన ప్రతి వర్క్ చేయాలి. తన రొమాంటిక్ థర్డ్ పార్టీని సీక్రెట్గా మెయింటైన్ చేయడం ఇవన్నీ కూడా తనకి చాలా ఇబ్బందిగా అయితే ప్రజెంట్ అయితే అనిపిస్తుంది. ఎందుకు అనంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ కోసం వేరే దగ్గర ఒక అంటే హౌస్ తీసుకోవడం, వాళ్ళిద్దరూ అంటే ప్యాచప్ కావడానికి, కలవడానికి అలాంటివన్నీ మెయింటైన్ చేసే పర్సన్ అన్నమాట. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ పైన ఇన్వెస్ట్ చేయడానికి మీ పర్సన్కి ప్రాపర్గా మనీ ఉండక కూడా కొంచెం ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు రకరకాలుగా. అంటే థర్డ్ పార్టీ వారు ఇదివరకు మీరు వెళ్ళిపోయేంతవరకు థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన ఇన్వెస్ట్మెంట్ అనేది చేసింది. ఎప్పుడైతే మీరు మీ లైఫ్లో ఉండి అంటే మీ పర్సన్ని పట్టించుకోవడం లేదో, మీ లైఫ్లో మీరు ఉంటూ ఉన్నారో, ఆ థర్డ్ పార్టీ వారు మీ పర్సన్కి కేర్ అనేది ఇవ్వడం లేదు. అందువల్ల మీ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే మిమ్మల్ని డైరెక్ట్ ఇన్వైట్ చేయలేక, అంటే కొందరు పూర్తిగా మీ రిలేషన్ అనేది ఎండ్ కాని వాళ్ళు ఎలా చేస్తూ ఉన్నారంటే మళ్ళీ మీకు ఎక్కడ ఒక చిన్న అంటే మంచిగా ఉన్న వాటర్లో ఒక రౌతేస్తే అలలు వస్తాయి అని అంటారు కదా, అలాంటి విధంగా ఎవరి నుంచి ఒక సందేశం లాగేస్తే మళ్ళీ ఇది అనేది ఈ గొడవ అనేది ముందుకొస్తుంది. ఏం చేయాలి, నాకు అంటే ఈ లైఫ్లోనే ఉండాలా, ఈ పర్సన్ తోటే ఫాస్ట్ పర్సన్ తోటే ఉండాలా, ఇంకో పర్సన్ని చూజ్ చేసుకోవాలా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. అంటే మీతోటే ఉండాలా, ఇంకొక పర్సన్ని చూజ్ చేసుకోవాలా అని కూడా థింకింగ్ చేస్తాను. మీతోటి ఉండడానికి కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తూ ఉంది అన్నమాట. అంటే తను చేసింది తప్పు అని, తను తప్పు చేసిండు కాబట్టి తన పశ్చాత్తాపం అనేది పడుతూ ఉన్నారు, కానీ ఒప్పుకోవడం లేదు తన తప్పు, నాది ఇది తప్పు అని. అంటే తను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే తన తప్పును మీరు తప్పు అని మీరైతే చాలామందిలో ప్రూఫ్ చేయడం అనేది జరిగింది. అది తాను ఒప్పుకోకుండా దానిని అంటే డిలే చేసుకుంటూ పోతే మీకు ఈ no contact long distance situation వస్తే తనే మిమ్మల్ని బ్యాడ్ అని అనుకుంటారని మీ పర్సన్ యొక్క ఇన్నర్ ఫీలింగు. అందువల్లనే మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేసి చూపెట్టారు. ఇప్పుడు ఓకే, మీకు ఇదంతా క్రియేట్ చేసి చూపెట్టడం, మిమ్మల్ని బ్యాడ్గా అనుకోవాలి, ఇవన్నీ చేసేసి ఇల్లు మీరేంటి తనేంటని మీ పరిసరాలలో అందరికీ తెలుసు. మరి ఒకవేళ మీకు గనక ఒక కిడ్స్ కనుక ఉంటే మరి కిడ్స్ ఫ్యూచర్ ఏంటి? మా లైఫ్ ఇలా అయిపోయింది, ఇప్పుడు మేము అదర్ థర్డ్ పార్టీస్ తోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నాం, జీవితం గడిచిపోతుంది, ఆ రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, మరి వారి ఫ్యూచర్ ఏంటి అని కూడా థింకింగ్ చేసే వాళ్ళు కూడా కొందరైతే ఉన్నారండి. అంటే మా పిల్లల ఫ్యూచర్ ఏంటి అని కూడా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండి పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని తన లైఫ్లోనికి రానివ్వాలా వద్దా? మిమ్మల్ని రానిస్తేనేమో మీతోటి ఉండడం తనకి ఇబ్బందిగా, అసలు తనకి ఎలా అంటే కంఫర్ట్ జోను అనేది తను వదలరన్నమాట మీ పర్సన్. అంటే తన కంఫర్ట్లో తను ఉంటారన్నమాట. ఉంటారు కాబట్టి మీ ఇస్త అంటే మిమ్మల్ని ఫాస్ట్లో అవమానించి ఇన్సల్ట్ చేసి మిమ్మల్ని చాలా చులకనగా టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. తీసుకొని మిమ్మల్ని చేసిన పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఏ మొహం పెట్టుకొని రావాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేయాలి మీతోటి తనకి మిమ్మల్ని ఇప్పుడు ఎలా ఉందంటే మీ పర్సన్ పరిస్థితి మిమ్మల్ని పూర్తిగా తన లైఫ్లోనికి రానివ్వను లేరు, అలాగనే మిమ్మల్ని పూర్తిగా వదిలేయను లేరు, అలాగని తన ఈగోని కూడా పక్కన పెట్టేయను లేరు. ఇలాంటి ఎనర్జీలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. పూర్తిగా తన ఈగోనైతే పక్కన పెట్టే పొజిషన్లో మీ పర్సన్ అయితే లేరు. కానీ తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? ఫైనాన్షియల్ లాస్ అనేది థర్డ్ పార్టీ వారు చూపెట్టారు. హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. ఎప్పుడు వర్క్ చేసుకుంటూ ఉండాలి. చెడు కర్మ అనుభవిస్తున్నారు. పరువు పోయింది. మళ్ళీ పైనుంచి ఏది అడిగినా కానీ వారికి ఒకటి అడిగితే ఒకటి చెప్పడం. ఇప్పుడు వాళ్ళు ఎలా మిమ్మల్ని ఒక పెళ్లి బంధంతో అయితే మోసం చేయడం అనేది జరిగింది. ఒకవేళ మిమ్మల్ని ఇలా చేసిన దానికి మీ పిల్లలకి కూడా ఒకవేళ వాళ్ళకి కూడా ఫ్యూచర్ ఎలా ఉంటుంది? మిమ్మల్ని మీ ఫాదర్ ఇలా చేశారు, మీ మదర్ని ఇలా చేశారు, మిమ్మల్ని మేం చేస్తే తప్పేంటి అంటే మిమ్మల్ని కనుక ఒకవేళ డబ్బు అన్ని లాగేసుకొని పిల్లల్ని ఇలా ఇబ్బందులు పెట్టిళ్ళు అనుకోండి, వాళ్ళ ఫ్యూచర్ కూడా అలానే ఉంటుంది కదా అండి. అంటే అది ఒక స్టేటస్ లాగా మీ పర్సన్ అయితే ఫీల్ అయ్యారు. కానీ అలా ఫీల్ కారు కదా, నెక్స్ట్ జనరేషన్ కూడా అలానే ఉంటుంది కదా. ఇది ఓకే, బయట ఫ్రెండ్స్ సర్కిల్లోనో ఎక్కడో ఏదో జరిగింది అని అంటే అది మన కుటుంబానికి సంబంధించింది కాకుండా ఎవ్వరూ మాట్లాడరు. కానీ కుటుంబంది అనుకోండి కంపల్సరీ మాట్లాడతారు. ఫస్ట్ కుటుంబం ఇంపార్టెంట్, కుటుంబం తర్వాతనే ఏదైనా. మనకు సభ్యత, సంస్కారం, విద్యా బుద్ధులు వచ్చేది ప్రతి ఒక్కటి కూడా ఫస్ట్ మన అన్ని గుణగణాలు, సంస్కారమైన తెలివి మనిషి చెడిపోవడానికైనా బాగుపడడానికైనా కుటుంబం అనేది ముఖ్యం. మన కుటుంబము మంచిదైతే మనం సొసైటీలో మంచిగా ఉంటాం. కానీ మీ పర్సన్ చెడ్డ బుద్ధులతోటి మిమ్మల్ని అలా చేసి అంటే నెగిటివ్, తన చుట్టూ తన ఫ్యామిలీ నెగిటివ్ అయి ఉండొచ్చండి. అంటే పేరెంట్స్ పెంపకం అనేది సరిగా లేకుంటే, అంటే వాళ్ళ పేరెంట్స్కి అలాంటి హ్యాబిట్స్ ఉంటే మీ పర్సన్కి కూడా అలాంటి హ్యాబిట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. తన వాళ్ళు సరిగా లేక వాళ్ళ నుంచి ఇవి నేర్చుకొని తాను అలాంటి ట్రాక్లోకి వెళ్ళిపోయి మిమ్మల్ని బ్యాడ్ అని కూడా మీ పర్సన్ అయితే నిరూపించడానికి అయితే ట్రై చేశారండి. కానీ మీరు ఇది కాదు, తను ఇలా చేస్తున్నాడని మీరైతే ప్రతి దానికి సమాధానం అయితే చెప్పారు. ఎందుకంటే మీ వైపు తప్పు లేదు, మీరు నిలుచొని ఉన్నారండి. మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా టార్చర్ పెట్టినా కానీ ఏం జరిగింది, మా పర్సన్ ఏం చేస్తున్నాడు అనే దానికి మీరు ప్రతి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి చూపెట్టారు. కానీ వారు వారి లైఫ్ వారి స్వార్థం చూసుకొని మిమ్మల్ని అయితే మీ లైఫ్ను మొత్తం నాశనం చేసేసి తన లైఫ్ తాను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. కొందరు ఇప్పుడు పూర్తిగా మీ రిలేషన్ అనేది టోటల్గా క్లోజ్ కాని వాళ్ళు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే రావాలా వద్దా ఇలా జంక్షన్లో ఉండి థింకింగ్ చేస్తూ ఉన్నారండి. అంటే ఉండాలా వెళ్ళిపోవాలా, ఉండాలా వెళ్ళిపోవాలా, ఉంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది, వెళ్ళిపోతే ఎలాంటిది, ఇదే 24/7 ఇదే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. రావాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నారు. వస్తే ఎలా ఉంటుంది, రాకుండా ఎలా ఉంటుంది అని పదే పదే తనను తాను ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సను.
మిమ్మల్ని అయితే ఇలా బాధ పెట్టి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు మీ పర్సను. మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ చేస్తే ఎలా ఉంటుంది, డబ్బు సఫిషియెంట్గా ఉంటుందో ఉండదో మీ పర్సన్కి అండి. మీతోటి న్యూ బిగినింగ్ చేస్తే డబ్బు అనేది సఫిషియెంట్గా ఉంటుందో ఉండదో, అంటే తనకి డబ్బు పైన చాలా యావ అండి. అంటే డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతారు మీ పర్సను. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మళ్ళీ పెంటికల్స్ కోసం కూడా తను ప్రజెంట్ అయితే ఇలా కష్టపడుతూ ఉన్నారు. డబ్బు అంటే తనకి ఒక ఎట్లా అంటే డబ్బు ఉంటే ఏదైనా వస్తుంది. వెళ్ళిపోయింది కదా పర్సన్, ఆల్రెడీ నా లైఫ్లో ఇంకొక పర్సన్ ఉన్నారు కాబట్టి నేను వెళ్ళిపోనిచ్చాను. మళ్ళీ వస్తే రాని, లేకుంటే లేదు, ఒకవేళ వస్తే ఎలా ఉంటుంది, ఇలా పదే పదే తనని 24/7 ఫ్యూచరు అంటే తను ఎలా ఆలోచిస్తున్నాడంటే ఆ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, గతం ఫాస్ట్ is fast అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఇట్లాంటి రోజులు నడుస్తున్నాయి, భవిష్యత్తు ఎలా ఉంటుందో అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. కానీ మీకు చేసిన దానికి వారికైతే యూనివర్స్ అయితే చెడు కర్మ అయితే ఇవ్వబోతూ ఉంది. వారైతే చెడ్డ కర్మ అనుభవించబోతూ ఉన్నారండి. ఎందుకంటే మిమ్మల్ని పెళ్లి బంధం పరంగానైనా ప్రేమ బంధం పరంగానైనా నమ్మించి మోసం చేయాల్సిన అవసరం లేదు. తనకిష్టం లేకుంటే వివాహం చేసుకోవద్దు, ఇష్టం లేనప్పుడు ప్రేమలో పడద్దు కదా. తన లైఫ్ ఏదో తను చూసుకున్న వాళ్ళు మీ లైఫ్లోకి రానవసరం లేదు కదా. తనకు నచ్చిన థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేయాలి. అలా ఈ బంధం పేరు చెప్పి డబ్బు లాస్ చేయడం, గోల్డ్ లాక్కోవడం ఇవన్నీ చేసి ఉండొద్దు. మీకు ఇది చేసి మీ పర్సన్ అయితే చూపెట్టారు. అంటే మీ దగ్గర నుంచి అన్నీ లాక్కొని మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్ లాస్గా, మనిషి అంటే ఏదైనా తట్టుకుంటారు కానీ ఎమోషనల్ లాస్, ఫిజికల్ లాస్ ఇవి అయితే తట్టుకోరండి. ఫైనాన్షియల్గానైనా ఒకవేళ కష్టపడి ఏదో ఒక ఉన్న దాంట్లోనైనా సర్దుకుంటారు. కానీ ఎమోషనల్గా బాగా డిస్టర్బ్ అయింది అనుకోండి, వాళ్ళు కోలుకోలేరు అన్నమాట. మానసికంగా మైన దెబ్బ అనేది కొట్టేసి వెళ్ళిపోయారు మీ పర్సన్ మిమ్మల్ని. హార్ట్ బ్రేక్ అంటే ఎలా ఉంటుందో చేసి చూపెట్టి మరీ వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ పర్సన్ కూడా ఇలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. వారు మీకు చేసిన దానికైతే చెడు కర్మ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. వారి వల్ల మీరు ఏడ్చారు, మీ బాధ ఎవ్వరికీ చెప్పుకోలేదు. మీరు ఏం తిన్నారో ఏం పోయిందో, మీరు ఎప్పుడు పడుకుంటారో ఎప్పుడు లేస్తారో, మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే మీరు మీ పర్సన్ వల్లనైతే గడిపారండి. అంటే మీరు మీ వర్క్ మీరు చేసుకున్నా ఏం చేసినా మీకు అంటే ఒకవేళ మీ వివాహ బంధం అయిందనుకోండి, అంటే మీరు అక్కడ పరిస్థితులకు అలవాటు పడిపోవడము, అంటే నా భర్త నా పిల్లలు అని మీరు అనుకుంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదనేసి ఒకేసారి డైవర్స్ అయిపోయింది, డైవర్స్ అయిపోయింది, నీకు నాకు ఏ సంబంధం లేదు, కోర్టులో చూసుకుందాం, ఇలాంటి మాటలు అనేయడం, పదే పదే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ, అంటే తనకి నచ్చినట్టుగా స్టోరీ మారడానికి మిమ్మల్ని చాలా తనకి కన్వీనియంట్గా ఉండడానికి, అంటే తను మిమ్మల్ని ఉండనివ్వరు, మీరే ఉండలేదని క్రియేట్ చేయడానికి చాలా గొడవలు పెట్టి చాలామందిని థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసేసి ఇదంతా చేశారు. ఆల్రెడీ మీకు ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి తనకి సహకారం చేసిన థర్డ్ పార్టీలు కూడా కొందరైతే ఇలా ఎలా చూపిస్తుంది అని అంటే వాళ్ళు ప్రస్తుతం అయితే వాళ్ళు అంటే పైనకి వెళ్ళిపోయిన లాగా కూడా కనబడుతుందండి. అంటే మీ ఉసురు అనేది ఉంటుంది కదా, అది కొట్టేసి మీకు ఈ సిచ్యువేషన్ కల్పించిన వాళ్ళు కొందరైతే పోయారు. ఇంకా కొందరేమో హెల్త్ సిక్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ కూడా ఆ హైప్రిస్టసీ లేడీ తను చెప్పినట్టు వింటూ ఉన్నాడు. ప్రజెంట్ ఏం చేయాలా అని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయాలా, మిమ్మల్ని ఇన్వైట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. లెటర్ వైజ్గా తీసినట్లయితే ఎక్కువగా ఏ లెటర్స్ వస్తాయో చూద్దామండి. H letter, W letter, G letter, Q letter, Z letter, C letter, P letter, I letter, A letter, N letter, R letter, J letter. ఈ లెటర్స్ వారికి అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు చెడు చేసిన వారికైతే వారు కూడా చెడు కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారండి. వారి లైఫ్ అయితే మీతోటి ఉన్నప్పటిలాగా ఉండదు. మీకు చేసిన దానికి ఖచ్చితంగా వారైతే వారు ఫైనాన్షియల్ లాస్ కావడం, ఫిజికల్గా స్ట్రగుల్ కావడం, మెంటల్ స్ట్రెయిన్ ఉండడం ఇలాంటివి అయితే అనుభవించబోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా వారు ఇలాంటి కర్మలు అనేటివి అనుభవిస్తూ ఉన్నారని మీరు కూడా మీకు ఇతరులు చెప్పడం, మీ చెవుల ద్వారా మీరైతే వినడం అనేది జరుగుతుందండి. మీకు ఇలాంటి సిచ్యువేషన్ చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్, సెపరేషన్ అనేది ఏర్పడడానికి ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారో అంతమంది కూడా చెడు కర్మ అనేది అనుభవించబోతూ ఉన్నారు. మీరైతే మీకు జరిగిన దానికి మీరు చాలా బాధపడ్డారు. ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడిపారు. నేను ఏంటి, నేను ఏ తప్పు చేయలేదు, నాకెందుకు ఇంత శిక్ష అని మీరైతే దేవుడిని అయితే ఎంతో ప్రాధేయపడ్డారు. ఏంటి, నేను ఎవరికి ఏం పాపం చేశాను, నాకెందుకు ఇంత అన్యాయం జరిగిందని మీరైతే చాలా ఏడ్చారండి. మీరు ఏడ్చిన మీ కన్నీటి ఊసురు అనేది కూడా ఆ థర్డ్ పార్టీ వారికి మీ పర్సన్కు హెల్ప్ చేసి, అంటే మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఏర్పడడానికి ఎంతమంది థర్డ్ పర్సన్స్ అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరూ కూడా ఈ కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారు. మీకైతే మంచి రోజులు అనేటివి అయితే రాబోతూ ఉన్నాయి. మీరు బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడబోతూ ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ అయితే ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది మీకు గతంలో కలిగించారు కదా, ప్రజెంట్ కూడా అలానే థింకింగ్ అయితే చేయాలా వద్దా, రావాలా ఉండాలా అంటే లీవ్ చేయని వాళ్ళు కొందరు ఉన్నారు కదా అండి. అంటే పూర్తిగా క్లోజ్ అయిన వాళ్ళేమో కొందరు ఉన్నారు, మీ రిలేషన్ అనేది క్లోజ్ కాని వాళ్ళు ఇంకా కొందరు ఉన్నారు కదా. మీ బంధాన్ని ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టేసి, అంటే వీళ్ళు ఎలా అంటే మధ్యలో ఉంచేసి, అంటే వాళ్ళకు ఒకవేళ అక్కడ ఏదైనా నెగిటివ్ ఏర్పడింది అనుకోండి, వాళ్ళు మళ్ళీ మీ వైపు రావాలి కదా. అలాంటి సిచ్యువేషన్ ఏర్పరచుకున్న వాళ్ళు ఉండాలా వెళ్ళిపోవాలా అని ఆలోచన చేసేవాళ్ళు కొందరైతే ఉన్నారు. వారు కూడా మీకు ఈ ఫిబ్రవరి మార్చిలో న్యూ ఇయర్లో ఏదైనా ఒక కాల్ ఆర్ మెసేజ్ వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు రావడం అనేది అయితే జరుగుతుంది. మీరు చేసిన దానికి యూనివర్స్ అయితే వాళ్ళకి చెడ్డ కర్మలు అయితే ఇస్తూ ఉన్నదండి. మీరు చూస్తారు, మీ కళ్ళతోటి స్వయంగా వింటారు. అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు అని అంటే, వారి కర్మ వారే అనుభవించారు, నాకు చేసిన దానికి అనుభవించారు, దేవుడు ఉన్నాడు అంటే మీరు ఇప్పుడు ఎవరిని కూడా నమ్మడం లేదు కదా, అంటే దేవుణ్ణి కూడా నమ్మే పొజిషన్లో మీరైతే లేరు. కానీ కంపల్సరీ మీరైతే ఆ దేవుణ్ణి కూడా నమ్మబోతూ ఉన్నారు. యూనివర్స్ అయితే మీకు మిమ్మల్ని అయితే మీకు బ్లెస్ అయితే చేస్తూ ఉందండి. మీకు ఖచ్చితంగా మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇంకా ఈ కార్డ్స్లో కూడా తీద్దామండి ఎలా వచ్చాయో, ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము. మీ పర్సన్కి ఏమొస్తుంది, వారు మిమ్మల్ని ఏమంటూ ఉన్నారు, మిమ్మల్ని ఏమంటూ ఉన్నారో తీసైతే చూద్దామండి. ఫైండ్ సంథింగ్ పాజిటివ్ టుడే అంటూ ఉన్నారు. అంటే మీరు ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ అనేది చేస్తారు అని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. మీరు పాజిటివ్గానే ఉంటారని మీ పర్సన్ యొక్క ఫీలింగు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది లెటర్ వైజ్గా కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.